35 ఎకరాల తరి పొలం అమ్మకానికి కలదు. ధర వచ్చేసి 27 లక్షలు చెప్తారు. నల్గొండ జిల్లా, తెలంగాణ స్టేట్, నల్గొండ జిల్లా, నల్గొండ పట్టణం నుంచి వచ్చేసి 40 కిలోమీటర్ల దూరం ఉంటుంది ల్యాండు. నాగార్జున సాగర్ నుంచి 23 కిలోమీటర్లు ఉంటుంది. హాలియా పట్టణం నుంచి వచ్చేసి కేవలం 5 కిలోమీటర్ల దూరమే ఉంటుంది. ల్యాండ్ వచ్చేసి నేషనల్ హైవే నుంచి కూడా ఒక 3 కిలోమీటర్ల దూరం ఉంటుంది. మొత్తం 35 ఎకరాలు. పక్కన కూడా ఒక 12 ఎకరాలు అమ్మకానికి ఉంది. మొత్తం కలిపితే 47 ఎకరాలు సేలింగ్ ఉంది ప్రజెంట్లీ. ధర 27 చెప్తుండు కానీ సిటీలో కూర్చుంటే 100% తగ్గుతుంది. ఈ ల్యాండ్కి పక్కనే వాగుంటుంది, గ్రౌండ్ వాటర్ నిండుగా ఉంటాయి. అండ్ పక్కనే చెక్ డ్యామ్ కూడా అవైలబుల్గా ఉంది. ఇది మొత్తం స్క్వేర్ బిట్ అనమాట ల్యాండ్. ఇదే పక్కన వాగు, స్క్వేర్ బిట్ అనమాట. నాలుగు మూల సమాంతరంగా ఉంటుంది. ల్యాండ్ మధ్యలో నుంచి ట్రాక్టర్లు పోవడానికి ల్యాండ్ వాళ్ళే దారి పోయడం జరిగింది. ఇప్పుడు ఆ వాగు నుంచి పైప్ లైన్ ద్వారా పంట పండిస్తారు. అండ్ లెఫ్ట్ కెనాల్ నాగార్జున సాగర్ ఎడమ కాలువ నుంచి కూడా ఈ ల్యాండ్కు నీళ్ళు వచ్చే సోర్స్ ఉంది. ఇదన్నమాట ల్యాండ్. మొత్తం క్లియర్ టైటిల్. ప్రాపర్టీ కూడా కుటుంబ సభ్యుల పేరు మీదే ఉంటుంది. ఒక ఇద్దరి పేరు మీద ఉంటుంది, ముగ్గురు పేరు మీద ఉంటుంది. మొత్తం ల్యాండ్ కుటుంబ సభ్యుల పేరు మీదే ఉంటుంది, ముగ్గురు పేరు మీద ఉంటుంది ల్యాండ్ వచ్చేసి. ఎంత ల్యాండ్ అన్నమాట. ఇది ల్యాండు నక్షబాటకు ఉంటుంది. ల్యాండ్లోకి వెళ్ళడానికి నక్షబాట డాంబర్ రోడ్ నుంచి కిలోమీటర్ కిలోమీటర్న్నర మధ్యలో ఉంటుంది. నక్షబాట ద్వారా ల్యాండ్లోకి వెళ్ళాలన్నమాట. ఇప్పుడు ప్రస్తుతం వరి పంట కోసం దున్ని పెట్టిర్రు. కొద్ది రోజులలో వరి నాటడం జరుగుతుంది ల్యాండ్లో.